గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామరాయ గురుపద సారసయుగ్మంబులపుడు సన్నుతి చేతును తీరని భవదోషంబులు తీరి సదాతాను లేని స్థితి కుదురుటకై. శ్రీ జనని జానకాంబ సమేత సమరస నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ విమలానంద స్వామి దంతులూరి జగన్నాథరాజ సద్గురు సార్వభౌముల వారికి జై. సమస్త సాధు భక్త మండలికి జై. అంటే ఎంత రసవత్తంగా ఉందో చూడండి సభ. అంటే ఎందుకనంటే ఇప్పుడు నలుగురు మరి పెద్దలు పెద్దలు వచ్చినప్పుడు పెద్దలు మాట్లాడేది పెద్దలు మాట్లాడినట్టే ఉంటుంది. అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశి నమస్కారములు. అలాగే ఈ సభలో ఉన్నటువంటి గురువులకు, గురుమాతలకు, గురుపుత్రులకు కూడా నా ద్వాదశి నమస్కారములు. అంటే ఇదంతా ఏంటంటే మన అందరం అంటే గురువు దగ్గర చేరినటువంటి గురుపుత్రులే కనుక, అంటే గురువు దగ్గర ఒక రహస్యమైనటువంటి విషయం మనకి మనం తెలుసుకోవడానికి వెళ్ళాం కనుక ఆ రహస్యాన్ని ఎలా తెలుసుకోవాలి, దాన్ని ఎలా పరిశోధన చేసుకోవాలి, చేసుకున్నప్పుడు మనకి మనం ఎలా తరింపబడతాం అనేటువంటిదే ఇక్కడ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తారు. అది గురుపుత్రులైనటువంటి వారికి వారి గురువుల ద్వారా పొందినటువంటి విషయం మీద వారు చెప్పినటువంటి బోధ అంతా కూడా అర్థమవుతూ ఉంటుంది. అంటే నీ ఇంతవరకు కూడా పరిపూర్ణ బోధ పరిపూర్ణ బోధ అంటే ఎవరు చెప్పినప్పటికైనా ఉన్నది ఒకటి లేనిది ఒకటి కనుక ఈ సృష్టిలో ఉన్నది ఎలా ఉంది, లేని దాన్ని ఎలా లేకుండా చేసుకోవాలి అనే దానికోసమే పెద్దలు ఎవరు మాట్లాడినా వేదిక ఉన్నవారు అదే మాట్లాడతారు. అని ఎందుకనంటే సభలో సభలో ఉన్న వారికి కూడా గురుపుత్రులే కనుక దాని మీద అవగ్రహణ ఉంటుంది కనుక వారు ఎక్కడికి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మనకి ఎంతవరకు అర్థమైంది అనేది వారు అర్థమైనంత వరకు కూడా వారు తీసుకుని వారు వారు సంతోషిస్తూ ఉంటారు, అంటే సరిపెట్టుకుంటారు. అందుకే ఏంటంటే నేను ఇప్పుడు ఇంత ఇంతవరకు పరిపూర్ణ బోధ మాట్లాడే కనుక నేను ఒక తన స్వస్వరూపం కోసం అంటే శ్రీరామచంద్రమూర్తి అంటే ఇంత ఇంతవరకు కందార్థాలు కూడా తెలియదు కనుక రామచంద్రమూర్తి అంటే ఆంజనేయ స్వామికి అంటే ఎందుకనంటే చిరంజీవుడు ఎలాగ వేడో ఆంజనేయుడు, అలాగే రాముడు ప్రబోధ చేసినటువంటిది ఆ విషయం మీద నేను కొద్దిగా అంటే కొంత చెప్తాను పద్య రూపంగా. అంటే అది మన ఒక మన స్వరూప దర్శనానికి అంటే మన స్వస్వరూపాన్ని మనం ఎలా గ్రహించాలి అంటే ఇది నా స్వరూపం అని ఖచ్చితంగా నిర్ధారణ అవ్వడానికి గల మార్గం వారు ఎలా చేసుకున్నారనే దానికోసం ఇప్పుడు ఇక్కడ కూడా కందార్థాలు చెప్పినా ఏం చెప్పినా గురు శిష్యులు ఎలా విచారించుకున్నారు, తద్వారా అప్పుడు మన గురువు ద్వారా మన గురువు చెప్పినటువంటిది మనం ఎలా విచారణ చేసుకుని దాన్ని మనం సరిపెట్టుకోవాలనేది ఇప్పుడు మన పెద్దలు చెప్పినటువంటిది ఏ విషయమైనా.
అంటే రాముడు మన అంటే అందరికీ పురాణ రీత్యా అందరికీ తెలిసిందే, ఆంజనేయ స్వామి రాముడి దగ్గరికి వెళ్ళి అంటే ఈ ఒక పట్టాభిషేకుడు అయిన తర్వాత ఏం కావాలి అని అడిగినప్పుడు, అంటే అందరూ ఇది తెలిసిందే కాబట్టి నేను నేను మా మల్కోవడం కోసంగా చెప్తున్నాను. ఏమి కావాలి అని అడిగినప్పుడు ఈ సృష్టిలో నాశనము లేనటువంటిది ఏదైతే ఉందో అటువంటి దాన్ని నాకు ఇవ్వండి స్వామి అని కోరుకున్నారు. ఎందుకు అంటే శ్రీరామచంద్రమూర్తి అవతార పురుషుడైన శ్రీరామచంద్రమూర్తి ఏమి కావాలి అని అడిగినప్పుడు నేను ఏం కోరుకోవాలని ఆలోచించాడు. నీకేం కావాలి నాయన అని అడిగినప్పుడు నేనేం కోరుకోవాలి అని ఆలోచించి ఆ ఈశ్వర సంభూతుడు కనుక అలాగా కో అడిగినప్పుడు తను కోరుకునేది కూడా కోరుకోవాలంటే ఈశ్వర సంభూతుడయ్యే ఉండాలి. ఈశ్వర సంభూతుడైతేనే ఆ ఒక ఇప్పుడు ఆ జ్ఞానాన్ని అడగగలుగుతాడు, అది చెప్పింది అర్థం చేసుకోగలుగుతారు. అంటే అందరూ ఈశ్వర సంభూతులే అయినప్పటికీ కూడా జ్ఞానం కోసం అడిగినటువంటి వారు అంటే అందరూ ఇప్పుడు ఈశ్వర సంభూతులైనంత మాత్రం ఈశ్వరుని అడగాలి కదా. అందుకోసం జ్ఞానాన్ని అంటే ఏం అడిగారు అంటే ఈ సృష్టిలో నాశనము లేనటువంటిది ఏదైతే ఉందో అటువంటి జ్ఞానాన్ని నాకు ప్రబోధ చేయండి స్వామి అని అడిగినప్పుడు అప్పుడు రామచంద్రమూర్తి చెప్పాడు. అంటే ఈ సృష్టిలో ఎంతో సుఖపడ్డానికి సుఖం అనుకుని ఎందరో ఈ ఒక ప్రకృతిని ఆశ్రయించి ఇందులో ప్రకృతిలో ఉన్నటువంటి ఫలాలను కోరికను అనుభవిస్తున్నారు. నీకు ఈ నాశనము లేనిది అని అడిగే అడిగావంటే అక్కడ ఏమీ ఉండదు. అంటే నిన్ను నువ్వు మర్చిపోయేటువంటిది, నిన్ను నీకు నిన్ను నీ నీకు నీకు తెలియబడినటువంటిది, అటువంటి దాన్ని నువ్వు అడుగుతున్నావు నాయన, ఇంకా వేరే కోరు కోరుకోమంటే ఇంకా ఆయన కోరుకోలేదు. కోరుకోకపోతే అదొకటి చెప్పండి స్వామి అన్నప్పుడు ఆయన దానికోసం రామచంద్రమూర్తి చెప్పాడు. అటువంటిది ఆ జ్ఞానం ఎటువంటిది అని అంటే నలయగ సప్తవారతులు నావలకి వలకొక్క రీతిగా గలయగ నీదవచ్చు, నగంబును గచ్చన గండ్లుగా కరంబులుకొని ఆడవచ్చు, నభమును కబళింపగవచ్చును కాని ఈయల అమనస్క యోగంబు గ్రహింపగరాదు తలంపనేరికి నన్నారు. అంటే అమనస్క యోగం అంటే మనసు లేనటువంటి మార్గం. అంటే మనసు లేని మార్గాన్ని ఎందుకు అడిగారు అంటే అంతలో పూర్వం అంటే ఈయన వచ్చిన వెంటనే రామచంద్రమూర్తి దగ్గరికి ఈ విధంగా అడిగినప్పుడు సీతమ్మ వారి దగ్గర సీత సీతమ్మ వారికి అప్పచెప్పారు ఈయన్ని, ఎవరిని, ఆంజనేయ స్వామిని. ఆవిడ ఏం చేశారంటే తారకము సాంఖ్యము చెప్పారు. అంటే శరీరము, ఆ శరీరానికి అధిపతి అయినటువంటి జీవుడు ఎవరైతే ఉన్నారో అంటే తారకము, ఈ శరీరం ఒక్కలక సాంఖ్యము, ఈ రెండు చెప్తే ఆయన ఏమడిగారు, అమ్మా ఇది నా స్వరూపము, నా స్వరూపాన్ని నాకు ప్రబోధ చేస్తున్నావు కానీ నా మనసు లేనటువంటి మార్గాన్ని నాకు ప్రబోధ చేస్తలేదు అని చెప్పినప్పుడు రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి వెళ్ళి నాయన అని చెప్పినప్పుడు రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చి అడుగుతాడు. తర్వాత గురుడకిడు గురుడు విష్ణువు గురుడు మహాదేవుడకిల గురుడు గురుడు సద్గురుడే పర బ్రహ్మంబని గురిని ఉపాసించురతడు గురుతర భక్తిని అంటాడు. ఓ స్వామి, సర్వము మీరే అనుకుని మిమ్మల్ని నమ్మొచ్చాను గనక నాకు ఈ మనసు లేని మార్గాన్ని ప్రబోధ చేయాలని అన్నా అని అడిగినప్పుడు అప్పుడు రాముడు ఏం చెప్పాడంటే, తతశత్రు వింశతి తత్వాత్మకంబగు అలయక సప్తవారధులు నావలకీవలకొక్క రీతిగా గలయగనేదవచ్చు, నగంబును గచ్చన గండ్లుగా కరంబులు కొని ఆడవచ్చు, నభమును కబళింపగ వచ్చును కానీ ఈ ఇలా మనసలేని మార్గమును సాధించడం ఇది దుర్లభము అని చెప్పాడు. ఎందుకంటే మనసు అంటే చాలా చాలా మనసు అంటే సప్త సముద్రములు గుటకులో మింగినటువంటి అగత్య మహామునీంద్రుడు కూడా అదిరి పడ్డేట మనసు అంటే. అంటే అంత గొప్పది లేనిదైనప్పటికీ కూడా ఏ మనసు లేదని చెప్పుకుంటున్నామో, ఏ ఎరుక లేదని చెప్పుకుంటున్నామో అంత గొప్పదని మనసుని మరి పెద్దలు దీన్ని పరిశోధించినటువంటి పెద్దలు ఆ విధంగా చెప్పారు. అప్పుడు అలాగ అడిగినప్పుడు ఇంకా చెప్పాడు, అయితే అయ్యో ఏంటి నన్ను ఎంత భయ భయ భయభ్రాంతుల్ని చేస్తున్నాడు ఇలా అంటే ఈ ధర్మం నాకు చెప్పరేమో, ఆ నిత్య నిత్యమైనటువంటి వస్తువును నాకు నాకు సూచన చెయ్యరేమో అని చింతాకాంతుడయ్యో ఉన్నప్పుడు అప్పుడు నాయన ఇలా రమ్మని గ్రహించి, ఇప్పుడు చూడండి ఇందాక పెద్దలు చెప్పారు కదా, అంటే సూక్ష్మ ప్రజ్ఞానం ఉన్నటువంటి వారిని అంటే శిష్యులందరికీ అందరూ వచ్చినప్పటికీ కూడా అందులో స్థూల ప్రజ్ఞానులు ఎవరు సూక్ష్మ ప్రజ్ఞానులు ఎవరు గురువుకు తెలుస్తుంది. గురువుకు తెలిసి సూక్ష్మ సూక్ష్మగా సూక్ష్మ ప్రజ్ఞానుడికి సూక్ష్మ జ్ఞానాన్ని అందిస్తాడు, స్థూల ప్రజ్ఞానుడికి స్థూలముగా తీసుకువెళ్తూ మళ్ళీ సూక్ష్మ జ్ఞానానికి తీసుకువెళ్తారు గురుదేవుడు. అంటే వచ్చిన వారి అభిష్టుని బట్టే గురువు గారు ఆ విషయాలను ప్రబోధ చేస్తూ ఉంటారు. ఇది సామాన్యం కాదు పరిశోధకులకి నిజంగా. అయితే తర్వాత చెప్తారు ఏమని, ఇది చాలా సులువు నాయన, చాలా సులువు. ఎవరికైనంటే చెరువుగా పువ్వులు చీరుట కంటే పొలుపుగా కందవ మూయుట కంటే నలువకు నీ మనస్క పదంబే సులభము సౌఖ్యము సూక్ష్మము వచ్చా అంటాడు. అంటే ఈ మనసు లేని మార్గం ఎంత తేలికైనదంటే పుష్పం చీరుట కంటే కూడా సులభం అని చెప్తారు. చెలువుగా పువ్వులు చీరుట కంటే పుష్పం ఇలా చీరడమే అలుసు, అంతకంటే తేలికైనటువంటిది మనసు అంతకంటే తేలిగ్గా దీన్ని ఒక్కసారి దీన్ని సూచన చేయబడి అలా ఎగిరిపోద్దని చెప్తాడు ఆయన. అంత సూక్ష్మ అంత అంత తేలిగ్గా ఉందని చెప్తారు. అయితే పొలుపుగా కందవ మూయుట కంటే, కందవ ఉంది కదండి, ఎన్నోసార్లు మనకు తెలియకుండానే రెప్ప పడిపోతూ ఉంటది. దానికి ఇంత ఇంత సెకను అని మనం పరిమితి చెప్పలేము, అంత సూక్ష్మంగా పడుతూ ఉండదు.
అంటే నలువగు చెలువుగ పువ్వుల చీరట కంటే పొలుపుగా కన్గవ మోయట కంటే నలువకి నీ అమనస్క పదంబే. అంటే ఈ మనసు లేని మార్గం నీ వశం అవుతుంది. ఎవరికంటే సూక్ష్మ సులభము సౌఖ్యము సూక్ష్మము వచ్చా అంటాడు. అంటే ఈ సులభమైనటువంటి మార్గం నీకు సౌఖ్యాన్ని ఇచ్చేది ఎవరికి ఎప్పుడు అంటే సూక్ష్మ ప్రజ్ఞానునికి. అంటే సూక్ష్మ ప్రజ్ఞానుడు స్థూల ప్రజ్ఞానుడు అంటే చెప్పినటువంటి వాక్యాన్ని గ్రహించేటువంటి సంస్కార బలం ఇందాక అన్నారు కదా పెద్దలు, ఎందుకంటే జన్మ ఫలమేం కాదు జపించినారు అన్నారు. అంటే వస్తువుకి ఏదైతే జన్మకు వచ్చిందో ఎన్నో జన్మల బహు జన్మల సుకృతం చేత ఏ వస్తువు అయితే వచ్చిందో చెప్పిన గురువు చెప్పే వాక్యాన్ని సూక్ష్మంగా గ్రహించగలుగుతాడు. ఎవరు వాడు స్థూల సూక్ష్మ ప్రజ్ఞానుడు. ఈ సూక్ష్మ ప్రజ్ఞానుడికి అంత సులువైనటువంటి మార్గం అని చెప్తారు. సరే, ఇక్కడ నుంచి చాలా వరకు వెళ్తారు. చాలా వరకు రామచంద్రమూర్తి చెప్తాడు. అంటే తన స్వరూపం కోసం తన స్వరూపం నుంచి ఇది ఈ ఒక జగత్తు ఈ శరీరము ఆవరణ ఎలా దాల్తుందో చెప్పుకొచ్చి ఈ మనసు లేని మార్గం చెప్పిన తర్వాత చివరికి అంటే మధ్యలో పోలు అంత పోద్దులేండి, అది ఇప్పుడు వద్దు. ఎందుకంటే మనం అంటే సూక్ష్మంగా మన ఒక స్వరూపము దాన్ని పెద్దలు పొంది ఇది ఇది సాక్షి ఇది అని వారు నిర్ధారణ చేశారు కనుక అలాగే ఆ విధంగానే గురువు దగ్గర మనం కూడా మరి అటువంటి అనుభవం మనకు కలిగిందా లేదనే దానికోసం ఈ ఒక్క మాట చెప్పుకుంటున్నాం. రామచ రామచంద్రమూర్తి చెప్తూ ఉంటే మన ఆంజనేయ స్వామి మనసు లేని మార్గం వింటూ అలా ఇనగా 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 ఒకప్పుడు తనకు డౌట్ వస్తుంది, ఏంటి మనసు లేకపోతే ఈ పెద్దలందరూ పరంపరను ఎలా చెప్పుకొచ్చారు? ఇప్పుడు మనసు లేని మార్గం అన్నారు కదా, మనసు లేకపోతే పరంపర మనకి ఎలా వచ్చింది? మనసు పోయింది అనుకోండి, మనసు పోయినప్పుడు పరం అక్కడ అక్కడితోనే పోవాలి కదా. అందుకు మరి మనసు ఉంటేనే కదా గురువుకు ప్రబోధ, గురువు శిష్యుడు ప్రబోధ చేసేది. మరి మనసు లేని మార్గం అని చెప్తున్నారు కదా, అందుకు మనసు లేక నేను మనసు లేదు అనుకున్నామా అంటే పరంపర వచ్చి ఉండకూడదు. మనసు ఉంటే మరి పరి పరిపూర్ణ స్థితి రాదు. అసలు ఇది ఎలా జరిగింది, ఏం జరిగిందని తనకు వచ్చిన డౌట్ని ఎంతో సత్సంగం జరిగిన తర్వాత తర్వాత అడుగుతారు ఏమని, ఓ రామా, బోధాచార్యులు లేరని సాధించిన రాజయోగ సంతతికి తద్బోధకు దదియా సమాధికి బాధకంబు వచ్చి వదికడులేమిన్ అంటారు. అంటే బోధాచార్యులు బోధించే ఆచార్యులు లేనప్పుడు మరి ఆ ఒక్క పరంపరానికి మరి బాధకమే వస్తుంది కదా, ఎలా చెప్పగలుగుతారు శిష్యులు, ఎలా ఎలా వినగలుగుతారు? అందుకు ఈ విషయం మీద నాకు చాలా డౌట్గా ఉందని చెప్పి, అంటే దీన్ని నన్ను నాకు ఈ డౌట్ తీర్చి కృతార్థులు చెప్పమని చెప్తారు. చెప్పి సందేహాన్ని ఆ తర్వాత తను స్వయంగా పొందినటువంటిది. అంటే చూడండి, అంటే గురువు దగ్గర గురువు చెప్పే చెప్పలేదు, ఆయన నోటితో చెప్పేస్తే మనం చెబుతూ వినేసి ఆ చాలా సార్లు మనం బట్టి పట్టామనుకోండి, ఆ బట్టి పడితే ఆ ఇనుకుడు మాట మళ్ళీ చెప్పొచ్చు. కానీ గురువు దగ్గర పరిశోధించుకున్న విషయాన్ని గురువు దగ్గర మళ్ళీ వ్యక్తి వ్యక్తపరచడం అనేటువంటిది అంటే చూడండి ఏ విధంగా వ్యక్తపరిచారో. ఏమన్నారు అంటే మనసు మనసును ఎంతవరకు గ్రహించారో ఆయన ఆ గ్రహించిన విషయాన్ని రాముడితో చెప్పారు. ఏ ఏంటి అని అంటే మనసు లేనటువంటి మనసు కలిగిన, అంటే లేనటువంటి కాదు, మనస్సు నాకు ఈ విధంగా జరుగుతుందని చెప్పారు ఆయన. మనసు కలిగిన బుద్ధియు దశేంద్రియంబులు ప్రాణాదులు జతపడి వసించు. అంటే మనసు కలిగింది అని అంటే బుద్ధి నిశ్చయం చేస్తుంది. మనసు కలిగిన బుద్ధి దశేంద్రియములు పనిచేస్తున్నాయి. దశేంద్రియములు పనిచేసిన తర్వాత పంచ ప్రాణాలు కూడా అందులో పనిచేస్తున్నాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇదంతా ఉన్నప్పుడు మూడు మేనులు కూడా అంటే స్థూలము సూక్ష్మము కారణము కూడా ఈ మూడు అవస్థలు కూడా వచ్చేసింది. ఎవరితోటి? మనసుతో. మనసు కలిగిన బుద్ధియు దశేంద్రియంబులు ప్రాణాదులు జతపడి వచ్చేస్తున్నాయి. జతపడి ఒకటి వచ్చిన తర్వాత ఒకటి రావట్లేదు. మనసు కలిగిందంటే అంటే ఇదంతా కూడా స్థూల దేహం అంతా ఇదంతా ఉంది. మూడు మేనులు ఉన్నాయి. మూడు మేలుల మూడు మేలులు ఎప్పుడైతే ఉందో మొదలు తుది లేనటువంటి సంసారం అంతా అచ్చముగా నుండు ఈ మనో సంసారం అంతా కూడా ప్రత్యక్ష ప్రమాణంగా ఉంది. ఇట్టి నుండెనతో మరి ఇలా ఉన్నప్పుడు రామా, నా సహజ మనస్క రాజయోగ సమాధి స్థితి, నాది మనసు లేని స్థితి అని చెప్పావు కదా, నా సహజ స్థితి, నా సహజ మనస్క రాజయోగ సమాధి స్థితి నీ ఏ విధంగా నన్ను అర్థించు నుంచి చూడ, నేను ఏ విధంగా నా ఒక స్థితిని నేను ఏ విధంగా నేను అర్థించుకుని ఉండాలి ఓ రామా. ఇది ఏ విధమున నర్దించు నుంచి చూడ జానకీపతి రాఘవ సార్వభౌమ అంటారు. అంటే నా యమనస్క స్థితి, నా మనసు లేనటువంటి స్థితి ఇంతవరకు మీరు చెప్పడం నేను ఎందో ఈ నేను ఈ ప్రకారంగా విచారణ చేసినప్పుడు మరి ఇప్పుడు నాకు నా సహజ స్థితి నాకు ఉంటుందా లేదా అని అడిగారు. ఏమడిగారు? ఎన్నో గందరగోళం పెట్టేశారు. ఏమన్నారు? నా సహజ స్థితి నా అంటే ఇప్పుడు నేను మనసు లేదనుకోనా ఉంది అనుకోనా? అంటే మనసు ఉంది అంటే ఇదంతా సమస్తము ఈ ఈ మూడు మేనుల సంసారం ఇదంతా ఉంటుంది. లేదనుకుందాము అని అంటే అయితే లేకపోతే మరి పరంపర ఎలాగొచ్చింది అని నాకు నాకు సందేహం. అయితే ఇప్పుడు ఆ సందేహం వదిలేయండి. లేదు ఇది కలిగింది అంటేనే సమస్తము వస్తున్నప్పుడు అప్పుడు నా సహజ స్థితి నాకు ఉంటుందా లేదా అని అడిగారు. ఎందుకంటే ఉండి లేని స్థితి అంట అంటున్నాం కదా, అంటే ఎరుకుండి లేని స్థితి అంటున్నాం కదా. అంటే ఉండి లేని స్థితి అని అంటే మనం గ్రంథంలో పెద్దలోనే అంతవరకు పరిశోధన చేసుకుని దీని కూలం కోసంగా పరిశోధన చేసి ఇది ఉందా లేదా అని మనసుకే ఎరుగుబడి మన మనసుకే మన మనసుకే ఈ వృత్తాంతం అంతా తెలిసి, అంటే దీన్ని పై పైన సాక్షిభూతుడు ఉన్నాడు కదా, ఆ సాక్షిభూతుడైనటువంటి ఆత్ముడు ఎవడైతే ఉన్నాడో వాడికి ఇదంతా తెలిసి ఇప్పుడు ఆ నిజస్థితి మనసు ఉందనుకోనా లేదనుకోనా అనే భావాన్ని వ్యక్తపరిచారు. ఎవరి దగ్గర అంటే రామచంద్రమూర్తి దగ్గర. అంటే నేను ఇది చెప్పేసి ఇచ్చేస్తాను, మన వాళ్ళందరూ ఉన్నారు. అలాగే అయినప్పుడు నా సహజ మనస్క రాజయోగ సమాధి స్థితి నేను ఎవ్విధమున అర్థించు చూడ జానకీపతి రాఘవ సార్వభౌమ అంటారు. అంటే నా స్థితి ఉంటుందా ఉంటుందా, నా సహజ స్థితి నాకు ఉందా లేదా, మరి ఇది ఉంటే ఇదిగో ఈ సంసారం అంతా అచ్చముగా ఉంది కదా అని చెప్పి రామచంద్రమూర్తిని అడిగినప్పుడు అప్పుడు రామచంద్రమూర్తి కూడా చెప్పారు, ప్రజలావృతావృత పర్వతంబు మృగ విహంగములు ఆచరించునే బ్రహ్మవిధుడై ప్రకాశించు బ్రహ్మవిధుని అంటూనే పాప పుణ్యంబులాంజనేయ అంటారు ఆయన. అంటే ఇలా అడిగాడు కనుక సహజ స్థితి కోసం అడిగాడు కనుక, అంటే మనసు ఉందనుకోనా లేదనుకోనా, మనసు ఉంటే ఇది ఇదంతా ఉంటది, అప్పుడు నా సహజ స్థితి నాకు ఉంటుందా లేదా అని అడిగారు కనుక అందుకు దానికి సమాధానం ఏం చెప్పారంటే ప్రజ్వలావృతావృత పర్వతంబుని, అంటే ప్రజ్వలావృతమైనటువంటి పర్వతం అంటే ఒక పర్వతం ఏమి పర్వతం ముందు ఒక పర్వతం ఉందండి, దాని మీద ఏమీ లేదు, బీజములే లేవు, అది కదిలిక లేనటువంటి పర్వతం. అలా ఉన్నప్పుడు కొద్ది రోజులకి ఈ పాంచ పంచ పంచభూతముల వల్ల వర్షించేటువంటి వర్షం వల్ల ఏమైంది అని అంటే ఆ ఒక నీరు ఒక్క వరిస వల్ల ఆ పర్వతం మీద ఎక్కడెక్కడి నుంచో కొద్ది బీజములు బీజములు వచ్చినాయి. బీజములు వచ్చి ఒకప్పుడు ఆ ఒకప్పుడు చిన్న బీజములుగా వచ్చి మరి మొలకలుగా వచ్చి అదేవిధంగా చెట్టులుగా మారి మానులుగా కూడా తయారైపోయి కొన్ని సంవత్సరాలకి అలా మారిపోయినప్పుడు అప్పుడు పర్వతం ముందున్నది ఏమిటి అంటే పర్వతమే, మధ్యలో వచ్చింది ఏమిటి అంటే అడవి. అంటే అప్పుడు పర్వతాన్ని అడవి అనరు, ఆ వచ్చినటువంటి దాన్ని అడవి అన్నారు. అడవి అడవి ఉన్నప్పుడు పర్వతాన్ని ఎవరు ఎత్తుకోరు, అది పర్వతం అనరు. అది ప్రత్యక్ష ప్రమాణంగా అడవి లేనప్పుడే దాని మీద ఉన్న ఉన్నదంతా పోయినప్పుడే అది పర్వతం అంటారు. కానీ ఈ అడవి ఉన్నప్పుడు ఆ పర్వతం అని దాని పర్వతం అడవి అంటారు ఎవరైనా, ఏమండి అడవి కనపడుతున్న అడవి అంటారు. ఈ అడవి ఒకప్పుడు ఏంటంటే రెండు కర్రలు, రెండు కర్రలు యాసవి కాలంలో రెండు కర్రలు లోపడి, అంటే ఆ రెండు కర్రలు మనకి శివజీవులు అనేటువంటి కర్రలు ఇక్కడ లోపల, ఆ రెండు కర్రలు లోపడి అగ్ని పుట్టిందటండి. అగ్ని అంతకు పూర్వం ఆ కర్రలోనూ లేదు, ఈ కర్రలోనూ లేదు.
ఆ రెండు రాపుల్లో మధ్య నుంచి ఉద్భవించింది ఎవరు? అగ్ని. ఉద్భవించి ఆ కర్రని ఈ కర్రని కూడా కాల్చేసింది. కాల్చి ఈ రెండింటినీ కాల్చిందా? ఈ రెండు అంటుకుని అడవంతా అంటుకుంది. అడవంతా అంటుకుని ఒక నెల పదిహేను రోజులు అక్కడ దాని సత్తాను బట్టి కాలింది. ఎంత సత్తా ఉందో పర్వతం మీద, ఆ పర్వతం మీద ఉన్న సత్తాన్ని బట్టి కాలి ఒక నెల పదిహేను రోజులకు శుభ్రంగా దహనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది ఎక్కడి నుంచో వచ్చింది వాయువు. ఆయన అంటారు పరిపూర్ణ వాయువే తెర ఎత్తుకుని పోతే తెరలేని తెరవాయు మనాట సరిపోయి అంటాడు ఒక పద్యంలో ఒక మహానుభావుడు. అదే విధంగా ఎక్కడి నుంచో వచ్చి ఆ దుమ్ము దుటుకు అంతా పట్టిపోయిందటండి. పట్టుకుపోయిన తర్వాత ఏముంది? ప్రత్యక్ష ప్రమాణం కనబడుతుందట ఉన్న వస్తువు ఏది? పర్వతం కనపడుతుంది. ఎలా కనపడుతుందో అలాగే నీ సహజ అవస్థ, నీ సహజ మనసు లేనటువంటి నీ సహజ అవస్థ ఏదైతే ఉందో ఆ అవస్థ అంటే ఇదంతా కలిగినదంతా లేకపోయినప్పుడు ప్రత్యక్ష ప్రమాణంగా ఏదైతే ఉందో అదే నీ సహజ స్థితి అని చెప్పి, అప్పుడు ఇది ఉన్నప్పటికైనా ఒకదాన్ని ఆశ్రయించి వచ్చింది కదా, ఇది వచ్చింది, ఇదిగో ఇలా దీన్ని ఇలా లేకుండా చేసుకున్నప్పుడు ఉన్నదే ఉన్నట్టు ఉంటది నాయన అని చెప్పేసి అటువంటి సహజ స్థితి కోసం రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామికి చెప్తారు. అంటే ఇదంతా ఏమిటి అంటే మనం ఒక విచారణలో మన రాకముందు పరమాత్మే ఉంది, వచ్చిన తర్వాత ఉంది, ఇప్పుడు అడవి రాకముందు పర్వతం ఏముంది, వచ్చిన తర్వాత పర్వతం ఉంది, పోయిన తర్వాత పర్వతం ఉంది. వచ్చిందంటే ఏమొచ్చిందంటే అడవి వచ్చింది, పోయిందంటే ఏం పోయింది? అడవి పోయింది. అలాగే ఈ మనస్సు వచ్చింది, ఎరికే వచ్చింది. పరిశోధన చేసి పరిశోధన చేసే సత్పురుషులకి ఈ అడవిని తీసుకుని చూసినటువంటి వారికి ఉన్న వస్తువు ఉన్నట్టుగా ఉంది. ఇలా గురుప్రాప్తంగా పరిశోధన చేసుకుని మరి మనందరం కూడా తరించాలని ఇంతటితో నా ఉపన్యాసం విరమించుకుంటున్నాను. జై సద్గురు మహారాజులకు. ఇదిగో బాబు.
చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం. ఇదంతా విన్న తర్వాత మీకు ఏమనిపించిందమ్మో ఒక ముక్కలే ఏమైనా చెప్పగలరా ఎవరైనా? ఇప్పుడు ఇంకా నాకొద్దు, ఇంకా నేను నీకు నేను అమ్మ ఎందుకంటే వివరణ చెప్తాను రెండు ముక్కలు వద్దొద్దు ఇంకా.
పర్లేదు రండి. మాటలు కొంచెం.
ఇప్పుడు సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం రాముల వారి దగ్గర ఆంజనేయ స్వామి అడిగినటువంటి మనస్సు లేనటువంటి మార్గం, అది దారి, ఏ రకంగా అయితే మనసు అనేది లేకుండా మనం ఉండగలుగుతాము అని చెప్పేసి విషయం. చాలా ఎక్కువ సమయం మామూలుగా ఈ కార్యక్రమం జరిగింది. మీకు సంభాషణ అంతా విన్నారు కదా. ఇప్పుడు భగవద్గీత అంతా మామూలుగా విన్న తర్వాత ఏమయ్యా నీకేం అర్థమైంది అంటే ధర్మో రక్షతి రక్షత అంటే మూడు ముక్కలు, యతో ధర్మస్య తతో జయ, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది అని చెప్పేసి ఏడు వందల శ్లోకాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని తీస్తే అది మనకి ఎసెన్స్. ఇక్కడ ఎన్నో గ్రంథాలు పరిశోధన చేస్తే మనకి మిగిలినటువంటిది దంచగా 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 వాడు రాసుకున్నటువంటి గ్రంథాలే, వాడు మొత్తం నుంచి రాసుకున్నటువంటి గ్రంథాలనే అవి దంచగా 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 శబ్దంతా తీసిస్తే ఏం మిగిలింది అని అంటే వల్ల పరిపూర్ణము బయలు మిగిలింది అని చెప్పారు. అది తప్ప ఇంక ఇదంతా కూడా ఏమీ లేదు అమ్మాయి, మీరు వినాలి, ఇదేమీ లేదు అని చెప్పేసి అన్నారు. అట్లాగా ఇందులో ఇప్పుడు ఉపన్యాసంలో జరిగినటువంటి వాటిలో సారాంశం మీకు ఏమన్నా తెలిస్తే ఒక ముక్కలు ఎవరైనా అక్కడ నుంచి ఉన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా నాకు నాకు అర్థమైంది ఏమిటంటే, మాట లేనెట్టి బయలున మాట కలిగిననుట వినుట మాయగదటయ్య. మాట మాయ అయితే ఆయను మాటను మాట్లాడి మనము మానుదమవలను. ఇది ఆ ఉనికి, ఆ స్థితి. మాట లేనటువంటి బయలులో మాట కలిగింది. ఆ మాట ఎవరమ్మా? ఎవరమ్మా? ఎరుకమ్మ. ఆ ఎరుకమ్మ కలిగింది. అందుకే అలా భద్రాచలమైన బయలుగా గుర్తెరుగవలయు ఎరుకని విష్ణందుల దోచి గురిని కృపచే విష్ణు ఎగిరిపోతే నిశ్చయమదిరా అంటాడు. అంచేత ఇక్కడ ఆ మాట లేనటువంటి పరిపూర్ణములో మాట కలిగింది. ఒరే అబ్బాయి, ఆ మాటనే నువ్వు నేను మాట్లాడుకుని చివరికి ఏ మాట అయితే మాయ అని అనుకుంటున్నామో ఆ మాటను విడిచిపెట్టేద్దారా అన్నాడు. ఇది నీకు నాకు ఉండవలసినటువంటి ఉనికి అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ మనసు లేనటువంటి మార్గము అని అంటే నా ఉద్దేశంలో నేను చెప్తున్నాను, మనసు కూడా జడ పదార్థమే, మనసు కూడా జడమే. అంటే అంతరేంద్రియాల్లో ఐదు ఇంద్రియాలకి ఐదు ఇంద్రియాల్లో ప్రథమ ఇంద్రియం జ్ఞానం. ఈ జ్ఞానమే మామూలుగా వస్తూ పోతూ ఉంది. అంటే మానవ శరీరం ధరించుకోవడం కానీ మళ్ళా విడిచి విడిచిపెట్టి వెళ్ళిపోవడం కానీ. ఆ జ్ఞానం లేకపోతే తక్కిన ఇరవై నాలుగు ఇంద్రియాలు పైసకి పనిచేయి, అనాకాశ పెట్టి కొనుగోలు కూడా ఎవడో ఉండడు. సత్యం శవాన్ని మామూలుగా ఎంత తీసుకుంటావా అని అంటే ఎవరు తీసుకుంటాడు? అంచేత జ్ఞానం అనేది ప్రధానం. ఆ జ్ఞానం ఉంటేనే ఈ మనస్సు పనిచేస్తుంది, బుద్ధి పనిచేస్తుంది, చిత్తము పనిచేస్తుంది, అహంకారం ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియములు అంటే అంతరేంద్రియములు, జ్ఞానేంద్రియములు, తర్వాత ప్రాణేంద్రియములు, విషయేంద్రియములు, కర్మేంద్రియములు, మొత్తం ఇరవై ఐదు ఇంద్రియాలు. ఈ ఇరవై ఐదు ఇంద్రియాల్లో ఇంద్రియం ఎవరంటే జ్ఞానమే. ఈ జ్ఞానము వచ్చును పోవును, జ్ఞానాతీతమును తాను గాంచిన వరకు చెప్పేసి. అంచేత ఆ జ్ఞానం అదే ఎరుక, ఆ ఎరుకతో పాటుగా వచ్చిందే ఈ ఇంద్రియాలన్నీ కూడా. అందుకే ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే సృష్టిలు, ఎరుకే నీవును నేనును, ఎరుకే సత్య సోదరాదులు ఎరుగుము వత్స నే తీర్చెదా ఇదిగో నీ ఇచ్చ, అంటే నీ కోరిక. ఇదే ప్రశ్న ఒకసారి అలా అమ్మగారి పూజలోని యానంలో అమ్మగారు పూజ పెట్టారు. అక్కడ ఉన్నటువంటి చింతా శ్రీనివాసు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా పెట్టినప్పుడు అక్కడికి మహానుభావుడు, మహాత్ముడు, ఆయన మహా మహానుభావుడు అని అంటారు. ఎందుకంటే ఆయనకి తెలుసా తెలియదా అనేటువంటి అతని ఆచరణ బట్టి, అతను చేసేటటువంటి సామాజిక స్పృహను బట్టి పిఠాపురం ఆయన పేరు ఏం పేరండి? ఉమర్ ఆలీషా గారు.
ఉమరాలి సాగర్ ఎనిమిదో మనవడు ఆయన.
అదే మొత్తమే ఎందుకు మనడు మరి ఇప్పుడు ఆ పేరు ఏదో ఉంది ఆయనది.
అంటే అదే ఉమరాలి సాగర్ అంటే ఇప్పుడు మనకు పద్యం.
ఏమంటే ఇంకా మీకు ఇవన్నీ నేను చెప్తున్నాను చూడండి. ఆయన వచ్చి మాట్లాడి జీవుడు ఏ రకంగా మామూలుగా జీవన్ముక్తి పొందుతాడు అనేటువంటి విషయంలో ఇప్పుడు మనకి భద్రాద్రి రామశతకంలో ఇచ్చాడు పద్యం. బ్రహ్మమందాత్మైక్య భావంబు నందితే అజ్ఞాన వృత్తులను అడగుచుండు, అజ్ఞాన అజ్ఞాన వృత్తులు ననగన పిమ్మట అవివేక వృత్తులు ననగుచుండు, అవివేక వృత్తులు ననగన పిమ్మట అభిమాన వృత్తులు ననగుచుండు, అభిమాన వృత్తులు ననగన పిమ్మట రాగాదులెల్ల విరాగులమును, రాగాదులు పోయిన కర్మములు దొరగు, కర్మములు దొరికిన నిర్మల జ్ఞానియగును. అంటే మనకి బాహ్యాంతరములో శరీరం గురించి మనం పరిశోధన చేస్తే అనిత్యాన్ని శరీరాన్ని ఇది దీన్ని తవ్వుకుంటూ పోతే లోపల వస్తువు ఉందన్నాడు. ఆ వస్తువే దీనికి కారణం, కారణ కార్యాలు రెండూ కూడా. అంచేత ఆ విధంగా ఎరుక లేనటువంటి స్థితిని, ఆ ఎరుక భ్రమ లేనటువంటి స్థితిని గురువు ద్వారా ఎవడైతే మామూలుగా పొందగలుగుతాడో వాడికి వాడు నా ఉద్దేశంలోనే అనుకుంటాను ఇది మనస్సు లేనటువంటి స్థితి వాడిది. అలాగని చెప్పేసి ఇప్పుడు అమ్మగారు ప్రశ్నించారు కదా, పరంపర ఎలా వస్తుందో అలా వస్తుందా అని అంటే ఆ మాటనే మాట్లాడుకుని మనం మానేద్దారు అబ్బాయి చెప్పేసి శిష్యుడికి గురువుగా చెప్తాడు. అందుకే లాస్ట్ కందర్థంలో కందర్థంలో చెప్తాడు ఆయన, సంకల్పాది గుణములు సంకుల మీ ఎరుక యందు సమకూడుండు, సంకల్పాది గుణములు సంకుల మచలమున్న చోడ జాడలేదన్నా, ఈ రెంటికి ఈడు కాదన్నా, కొంకక ఈ రెంటి గూర్చి గ్రంథము చేసి సంకోచింపక చదువు శంక పుట్టదు నీకు అని చెప్పేసి అని చెప్తాడు. అంచేత సంకల్పం అంటే మనసు, సంకల్పించేది అంటే ఆ మనసు అంటే జ్ఞానము మొదలైనటువంటి వాటి అన్నిటితో సమకూడున్నటువంటిది ఏమో ఎరుక. ఎరుక ఉన్నాయన్నీ కూడా.
ఈ ఈ మామూలుగా ఈ ఇంద్రియ సమూహం లేనటువంటిది ఏదైతే ఉందో అది పరిపూర్ణం అని చెప్పేసి. అంచేత ఈ విధంగా చక్కగా మనం విషయాన్ని అర్థం చేసుకుని పరంపర కొనసాగాలి. కారణం ఏంటంటే కొనసాగుతుంది. ఎంచేతంటే ఆ ఏ మాట అయితే మానేద్దామనుకున్నాడో గురువు శిష్యుడును ఆ మాటనే కొనసాగిస్తూ చివరి స్టేజ్లో ఆ మాటని మానుదవ్వాలని, అంటే ఆ మాటని మనం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండవలసినటువంటి పూర్ణస్థితి ఏమండి. తర్వాత ఎక్కువగా మాట్లాడితే మళ్ళీ ఇప్పుడు ఇందులో ఎవరున్నారు ఇంకా మీరు? గరగస్వామి. ఒరే నువ్వు బాబు వెంకటేశ్వర నువ్వు మాట్లాడవాగా?
మాట్లాడానని.
గరగస్వామి గారు రండి.
పైకి చెప్పండి, కూర్చుని.